లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు సింహలగ్న జాతకులకి శుక్రవారం ఏ హోరాకాలం ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ సింహలగ్న జాతకులకి శుక్రవారం రవిహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. వీరికి రాజకీయ నాయకులతో విరోధం కానీ లేదా ఉన్నత అధికారులతో వివాదాలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చంద్రహోర కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కుజహోర వ్యవసాయాది సంబంధ కార్యక్రమాలకి ఉపయోగపడుతుంది. గురుహోర కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. గురు వివాదం, ధనానికి సంబంధించి వివాదాల్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శుక్రహోర కూడా శుక్రవారం అయినప్పటికీ కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కేవలం ఒక్క బుధహోర మాత్రమే వీరికి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఈ సింహలగ్న జాతకులకి శుక్రవారం అంత పెద్దగా కలిసి రాదని చెప్పి మనకు హోరాశాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.